క్రీడలతోనే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని వ్యాపారవేత్త జల్లేపల్లి గిరిధర్రావు అన్నారు. విజయవాడలో ఫన్ టైమ్ క్లబ్ నిర్వహించిన రాష్ట్ర స్థాయి ర్యాంకింగ్ పోటీల్లో మొదటి బహుమతి సాధించిన సందర్భంగా కాస్మోపాలిటన్ క్లబ్ ప్రతినిధులు గురువారం ఆయనను ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా జల్లేపల్లి గిరిధర్రావు మాట్లాడుతూ 70 ఏళ్లు పైబడిన కేటగిరీలో రాష్ట్ర స్థాయి ర్యాంకింగ్ పోటీల్లో పాల్గొని మొదటి స్థానం సాధించడం ఆనందంగా ఉందని అన్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొన్నట్లు పేర్కొన్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ DEE MV Suresh మాట్లాడుతూ మిక్స్డ్ డబుల్స్ విభాగంలో ఛాంపియన్గా నిలవడం, డబుల్స్ విభాగంలో రన్నరప్గా నిలవడం ఆనందంగా ఉందని అన్నారు. కోచ్ ఈశ్వర్ యాజీ అందిస్తున్న సహకారం మరువలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో club secretary Surangi Mohan Rao, joint secretary doctor Chintada Krishnamohan, treasurer G Satyam Naidu, A Selvan, ATO P Gogaraju, MV రమణలు క్రీడాకారులను అభినందించారు.
నేషనల్ తరఫున ఆడుతున్నాడు ఆయన. ఆయన మొన్న కూడా స్టేట్లో డబుల్స్లో విన్నర్, రన్నర్ వచ్చారు. మిక్స్డ్ డబుల్స్లో విన్నర్, గోల్డ్ వచ్చింది ఆయన. ఇద్దరం వెళ్ళాం విజయవాడ. ఇదంతా మా కాస్మోపాలిటన్ క్లబ్లో ఇక్కడ ఆడటం వల్ల ఇదంతా మా తాలూకా టీమ్మేట్స్ అందరి తాలూకా ఇది చెప్పాలంటే అంకితం చేస్తున్నాం. మా మోహన్ రావు గారు మా సెక్రటరీ మాకు ప్రోత్సహిస్తున్నారు, రోజు వస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పాల్సింది, గేమ్లో ఒకటి ఫిజికల్ ఫిట్నెస్ చాలా బాగుంటుంది, మెంటల్ ఫిట్నెస్ బాగుంటుంది, తర్వాత ఎంజాయ్మెంట్. ఒక గేమ్లో ఆడుతున్నప్పుడు.